అమ్మ, ఆన్లైన్లో మీరు లోన్స్ తీసుకోవద్దు. మీకు అర్జెంటుగా అవసరం ఉంటే మీరు లోన్ మీ బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకోండి, లేదా మీ గోల్డ్ పెట్టుకొని లోన్ తీసుకోండి. అంతేగాని ఆన్లైన్లో మీరు లోన్స్ తీసుకుంటే మీరు ఈఎంఐ కట్టకపోతే మీ ఫొటోస్ ఫేస్బుక్లో పెట్టి మీ కుటుంబం పరువు మొత్తం తీసేస్తారు. రెండు, మీ పిల్లల ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు. అందరికీ తెలిసిపోద్ది, పరువు పోద్ది. మన సమాజంలో మనకున్న పరువు మొత్తం పోద్ది. మన హోటల్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఎక్స్టెన్షన్స్కి వెళ్ళినప్పుడు మీరు హోటల్కి వెళ్తారు కదా, ఆధార్ కార్డు ఇస్తేనే మీకు రూమ్ ఇస్తారు, అది మ్యాండేటరీ. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆధార్ కార్డు ఎప్పుడు కూడా మీరు ఒరిజినల్ ఆధార్ కార్డు ఇవ్వద్దమ్మా, మాస్క్ ఆధార్ కార్డు అని ఉంటుంది. మీరు నెట్ సెంటర్కి వెళ్ళి ఒక 50 రూపాయలు ఇస్తే మీ కార్డు డౌన్లోడ్ చేస్తారు. దానిలో ఆధార్ నెంబర్స్ ఉండవు. మొత్తం మనకి ఎన్ని నెంబర్స్ ఉంటాయి ఆధార్లో? 12 ఉంటాయి. 12లో first 4, second 4 into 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 కొట్టుంటాయి. చివరి 4 నెంబర్సే మీకు కనపడతాయి, 1 2 3 4 అని. అలాంటి కార్డు డౌన్లోడ్ చేసుకోండి. దాన్నే మీరు వాటర్స్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఇవ్వండి అమ్మా. ఎందుకంటే ఈ రోజున మనం ఎవరికి ఓటీపీ చెప్పకుండా, మన అకౌంట్ పిన్ చెప్పకుండానే మనకి సైబర్ నేరాలు జరుగుతున్నాయి, అవునా? మరి మీ ఆధార్ కార్డు ఇస్తే జరగకుండా ఉంటాయా అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, మేము మీకు ఆధార్ కార్డు ఇస్తున్నాము కదా అని, అవునా? మీరు నాకు ఆధార్ కార్డు ఇస్తున్నారు, మీరు అనొచ్చు, నేను తప్పు చేయను, ఎందుకంటే నేను అడ్వకేట్ అమ్మా. అడ్వకేట్కి తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుందో నాకు తెలుసు కాబట్టి నేను తప్పు చేయను, తప్పుకు నేను భయపడతా కాబట్టి నేను తప్పు చేయను. సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ డ్యూటీ అది. రెండు, మీరు ఏదన్నా ఒక వస్తువు బుక్ చేసినప్పుడు మీ దగ్గరకు వస్తువు వస్తుంది, వచ్చినప్పుడు మీరు వస్తువు తీసుకుంటారు. మీరు ఏం చేస్తారు, వస్తువు తీసుకుని అమ్మటినే బాక్స్ తీసేస్తారు, ఐటెం తీసుకుంటారు. బాక్స్ చేసినప్పుడు బయట బాక్స్ పడేయవద్దమ్మా. మీ ఆధార్, మీ మొబైల్ నెంబరు, మీ హస్బెండ్ పేరు, మీ పేరు, address, door number, pin code మొత్తం ఉంటాయి. అది బయట పడేస్తే సైబర్ నేరగాళ్ళు చిక్కితే, కాబట్టి మొత్తం చించేసి డస్ట్బిన్లో పడేసేసేయండి. రెండు, మీరు ఏ వస్తువు బుక్ చేయకుండా మీ దగ్గరికి నేను వచ్చి, మా మీరు సెల్ ఫోన్ బుక్ చేస్తారు తీసుకోండి అంటే మీరు తీసుకుంటారా లేదా? తీసుకోకూడదు, మీరు వస్తువు బుక్ చేయలేదు కదా. ఆడేమంటాడు, సరే అమ్మా, మా నాన్నగారు ఉన్నారు, మా మీరు Srilatha okay, Dilsukh Nagar okay, mobile number okay, అమ్మా మీరు బుక్ చేశారంటే మేడం గారు నేను చేయలేదంటారు, మా ఫోన్ నెంబర్ మీదేనా నాన్నది, మరి మీరు సరే అమ్మా సరే క్యాన్సిల్ చేస్తాను ఓటీపీ చెప్పమంటాడు. మీరు ఓటీపీ చెప్తారా? మీరు వస్తువు బుక్ చేయనప్పుడు మీకు సంబంధం లేదు, తీసుకోకుండా పంపించేసేయండి. గొడవ చేస్తే న్యూసెన్స్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో 100కు ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వండి. ఓటీపీ చెప్పొద్దు, ఓటీపీ చెప్తే అకౌంట్లో డబ్బులు అన్నీ పోతాయి. చాలా ముఖ్యమైన విషయం, లేడీస్ చుట్టుపక్కల గొడవ పెట్టుకుంటుంటారమ్మా ఇంటి పక్కన వాళ్ళతో. అది సాధ్యమైనంత మట్టుకు ఆ నాలుగు గోడల మధ్య కానీ బయట కానీ మీద కానీ చూసుకోండి. కేసుల దాకా వెళ్తే ఒక మహిళ మీద కానీ ఒక వ్యక్తి మీద కానీ ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయితే మీకు పాస్పోర్ట్ అప్లై చేసినప్పుడు పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది.
పాస్పోర్ట్ రాదు. ఒకవేళ రావాలంటే మీరు ఎన్ఓసి తెచ్చుకోవాలి లోయర్ కోర్టు నుంచి. జడ్జి గారు మీకు ఎన్ఓసి ఇవ్వాలి. ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అప్పుడు కానీ మీకు రాదు. చిన్న చిన్న గొడవలు పెట్టుకుని ఎఫ్ఐఆర్ దాకా వెళ్తే మీ పిల్లలు ఫారెన్లోనో ఢిల్లీలోనో అమెరికాలోనో ఉంటారు, మీరు వెళ్ళాల్సి వస్తుంది. చాలా ప్రాసెస్. మీ ఆధార్ కార్డుకి ఎఫ్ఐఆర్ అటాచ్ అయి ఉంటుంది, డేటా మొత్తం వస్తుంది. రెండు, మీ పిల్లలు చదువుకున్న పిల్లలకి బైక్స్ ఇవ్వబాకండి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా. ఎందుకో తెలుసా? మీ పిల్లలకి నిర్ణీత వయసు లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం ఇస్తే తండ్రి లోపల కూర్చోబెడతారు, తండ్రి దానికి బాధ్యుడు. తల్లిని పిలిస్తే కోసం, అది పాపకి ఇస్తేనేమో తల్లిని పిలుస్తారు, బాబుకు బండి ఇస్తేనేమో తండ్రి పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తారు. లేదా ఏం చేస్తారంటే ఒక మంచి ఎండలో వారం రోజుల పాటు హెల్మెట్ లేకుండా వాహనం నడపడం నేరమని దిల్సుఖ్ నగర్లోనో అమీర్పేటలోనో బోర్డు ఇచ్చి నుంచోబెడతారు. మీ పనిష్మెంట్ అదే. రెండు, చాలా చిన్న మంది పిల్లలు 10th 9th class పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారమ్మా. 9th class 10th క్లాస్లోనే స్టార్ట్ అవుతుంది. మీరు చిన్న పిల్లల్ని జాగ్రత్తగా కంటిలా కాపాడుకోవండి. వాళ్ళు బయటికి బాగానే ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. స్కూల్ నుంచి వచ్చే దగ్గర నుంచి మీ దగ్గర ఇంట్లో జాగ్రత్తగా చూసుకోండి. రెండు, ఆడపిల్లలు ఉన్నారు కదమ్మా, 10th class పిల్లలు మినిమం ఆ వయసు పిల్లల్ని నమ్మి ఎవరికి ఇంట్లో అప్పచెప్పి వెళ్ళొద్దు. మీరు ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు కుదరకపోతే మీరు ఫంక్షన్ మానేయండి. మేము వెళ్ళొస్తాం కదా అని ఇంట్లో మావయ్య కూతురుకో అన్నయ్య కూతురుకో అన్నయ్య ఇంట్లోనో పక్కింటి ఇంట్లోనో అయ్యప్ప గారి ఇంట్లోనో రాజా గారి ఇంట్లోనో పెట్టెళ్ళొద్దమ్మా. రోజులు బాగలేదు, ఉండాలి. రెండు, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ పాస్పోర్ట్ కానీ వీసా కానీ రోడ్డు మీద పడిపోతే మనకెందుకులే అని మేము అనుకోకుండా దాన్ని తీసుకెళ్ళి పోస్ట్ బాక్స్లో వేయండి. నేను హైదరాబాద్ వచ్చా, ఏఎస్ రావు నగర్ వచ్చా, మీటింగ్కి వచ్చాను, నా High Court ఐడి కార్డు ఇక్కడ పడిపోయింది లేదా ఆధార్ కార్డు పడిపోయింది. మీరేం చేస్తారు? నా నెంబర్ పోతే తీసుకెళ్ళి పోస్ట్ బాక్స్లో వేయండి. దాన్ని వేస్తే అది నా అడ్రస్కి వస్తుంది. నా దగ్గర 30 రూపాయలు తీసుకుంటారు. నాకు మీరు హెల్ప్ చేసినట్టే కాదా? మీరు చేసే చిన్న సహాయం. నాది అదే పాస్పోర్ట్ అవుద్ది, పోతే చాలా ప్రాబ్లం అవుద్ది. మీరు పోస్ట్ బాక్స్లో వేస్తే నాకు 4-5 రోజులు నా దగ్గరకు వస్తుంది. కాబట్టి అలాంటి సర్వీస్ కార్యక్రమాలు చేయండి, ఎవరిని తీసుకురండి. హైవేలో వెళ్తున్నప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే వెంటనే మీరు అంబులెన్స్ని కాల్ చేసి ఆ పర్సన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తే మీకు 5,000 రూపాయల స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే డబ్బుల కోసం నేను సర్వీస్ చేయమంటలా, ఇలా చెప్తే కొంతమంది సర్వీస్ చేస్తాన ఆలోచనతో చెప్తున్నా. మన ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడితే మీకు 5,000 రూపాయల స్కాలర్షిప్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది జీవో వచ్చింది, అర్థమవుతుందా? అలా హెల్ప్ చేయండి. రెండు, మీరు వ్యక్తిని కాపాడితే మీకు పోలీసు ఎంక్వైరీ కానీ స్టేట్మెంట్స్ కానీ సలహాలు కానీ సూచనలు కానీ ఏం మీరు ఇవ్వాల్సిన పని లేదు. సాక్ష్యం చెప్పాల్సి వస్తే పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేస్తే ఫోన్లో చెప్పినా చాలు, వీడియో కాల్లో చెప్పినా చాలు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆడపిల్లలు పెళ్లి చేసి పంపించేటప్పుడు ఇక్కడ అట్లా ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలా ఉందని చెప్పొద్దు. మీ ఇంట్లో ఉండటం వేరు, అక్కడ ఉండటం వేరు. రెండు, భర్త ఏమన్నా అత్తమామన్నా ఇంటికి వచ్చేయమ్మా అని చెప్పబాకండి. మీరు అక్కడికి వెళ్ళి అమ్మాయి కౌన్సిలింగ్ ఇవ్వండి. అమ్మాయి ఇక్కడికి వచ్చేసేస్తే విడాకులకు అప్లై చేస్తే కేసు 5 years పట్టుద్ది. అర్థమవుతుందా? పిల్లల పరిస్థితి ఏంటి? మనం విడాకులు కేసు వేసుకుంటాం, పిల్లలు ఏమైపోవాలి? విడాకుల దాకా తీసుకుని వస్తే పిల్లలు కనుక్కొని ఉండండి.
ఇప్పుడు మీరు ఆ భర్త మీద కేసు పెడతారు. అక్కడ లాయర్ ఏమంటాడు? సార్, కేసు బలంగా ఉండాలంటే మీ అత్తగారిని పెట్టండి, మీ మామగారిని పెట్టండి, ఆడబిడ్డని పెట్టండి, ఆడబిడ్డ అక్కని పెట్టమంటాడు. మీరు పెడతారా పెట్టరా? లాయర్ మాట వింటారు. కేసు బలం కాదు, బలం పోద్ది. 100 కేసు 498 కేసుల్లో, ప్రజెంట్ BNS 85 కేసుల్లో 90 కేసులు ఫాల్స్ కేసే. మామలు కోడల్ని కూతురులాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, అత్తలు కోడల్ని కూతురులాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, టార్చర్ పెట్టే వాళ్ళు ఉన్నారు. టార్చర్ పెడితే నువ్వు భర్త మీద కేసు పెట్టుకోవాలి. అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తారమ్మా? నా దగ్గర ఒక క్లయింట్ వచ్చింది. ఆ అమ్మాయి ఉండేది వైజాగ్, జాబ్ చేసేది భర్త హైదరాబాద్, అత్తమామలు ఉండేది కోనసీమ. ఆమె కేసు పెట్టమంటది. ఏమనంటే ఫోన్లో అరెస్ట్ చేస్తారంటది. ఎట్లా నిలబడుద్ది కేసు? గృహ హింస అంటే గృహంలో జరిగే హింస, నాలుగు గోడల మధ్య జరిగే హింసని గృహహింస అంటారు. అత్తమామలు కోనసీమ రాజమండ్రిలో ఉండి మీరు హైదరాబాద్ కేసు ఎలా నిలబడుద్ది? రెండు, భర్త మీద 490 కేసు తప్పుడు కేసు పెడితే అది కనుక ఫాల్స్ కేసు అని కోర్టులో కొట్టేస్తే దాని ఆధారంగా మీ భర్త మీకు విడాకులు ఇవ్వచ్చు, మీకు భరణం కూడా కట్టే పని లేదు. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాలాంటి హ్యూమన్ రైట్స్ సంస్థలు ఉన్నాయి, సార్ లాంటి పెద్దవాళ్ళు ఉన్నారు, సలహా తీసుకోండి, మీకు సింపుల్గా చెప్తారమ్మా. లేదా మన మహిళ మేడం గారు ఉన్నారు, భాగ్యలక్ష్మి గారు, ఆశా గారు, మన సంగీత మేడం, శ్రీలత మేడం ఉన్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ సూచన సలహా కౌన్సిలింగ్ ఇస్తారు. ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ లాడ్జ్ అవుద్దో ఆ కేసు 4 ఇయర్స్ గ్యారంటీకి పట్టుద్ది. అందుకని నేను చెప్తున్నా వెళ్ళొద్దని. యాజ్ ఏ అడ్వకేట్గా నా దగ్గర ఫ్యామిలీ కేసులు వస్తే నేను ముందు చెప్తాను కేసులు నేను చేయనని. వాళ్ళు మన దగ్గరకు వచ్చేసేస్తే మీరే చేస్తే నాకు న్యాయం జరుగుతుందని రిక్వెస్ట్ చేస్తే యాజ్ ఏ అడ్వకేట్గా నేను వకాలత్ తీసుకొని చేయాలి కాబట్టి నేను చేస్తా. అది కూడా సాధ్యమైన కాంప్రమైజ్గా చూస్తా, వినకపోతే వాళ్ళ కర్మ. ఏదన్నా ఒక హోటల్కి వెళ్తే ఆ హోటల్కి ఉచితంగా మంచినీళ్ళు తాగొచ్చు. మీ కుక్క పిల్ల ఉన్నా, చిలకున్నా, పావురం ఉన్నా, జింకున్నా, ఏదన్నా సరే దాన్ని కూడా ఉచితంగా మంచినీళ్ళు ఇవ్వాలి. అత్యవసర పరిస్థితులు మీరు వాష్రూమ్ కూడా ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు గనక మీకు వాటర్ ఇవ్వకపోయినా, వాష్రూమ్కి అభ్యంతరం చెప్పినా వాళ్ళ లైసెన్స్ రద్దు అవుద్ది. అర్థమైందా? ట్రై చేయండి. తర్వాత మీరు పెట్రోల్ బంక్ వెళ్ళినప్పుడు పెట్రోల్ బంక్ వాళ్ళు మీకు ఉచితంగా మంచినీళ్ళు ఇవ్వాలి, మీకు వాష్రూమ్ ఇవ్వాలి, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇవ్వాలి, పెట్రోల్ డీజిల్ నాణ్యత కోసం కార్బన్ పేపర్ ఇవ్వాలి. ఒక వ్యక్తి గాయం అక్కడ పడుంటే వాళ్ళు వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేయాలి. ఇవన్నీ కూడా మీకు ఆ సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. మీరు నా మాట డౌట్ వస్తే మీరు బైక్ గాలి తీసుకొని వెళ్ళండి, పెట్రోల్ బంక్ వెళ్ళండి, గాలి పెట్టమనండి, పెట్టకపోతే నాకు ఫోన్ చేయండి, నేను కంప్లైంట్ పెడతా, లైసెన్స్ రద్దు అవుద్ది. ఇవన్నీ సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తుంది. తర్వాత మీరు నేషనల్ హైవేలో వెళ్తున్నప్పుడు, టోల్ గేట్లో వెళ్తున్నప్పుడు, మీరు నేషనల్ హైవేలో వెళ్తున్నప్పుడు మీరు టోల్ గేట్ దగ్గరికి వెళ్తారు, టోల్ గేట్ దగ్గర రసీదు తీసుకుంటారు, మీకు రసీదు వస్తుంది. ఆ రసీదు దేనికో తెలుసా? బాషాబాయ్ మీరు వచ్చారు కదా, వచ్చేటప్పుడు కారులో టోల్ గేట్ తీసుకున్నారా? రసీదు ఇచ్చారా? రసీదు ఏం చేశారు?
అదే ఫాస్టాగ్ ఏదైనా ఒకవేళ రసీదు ఇస్తే రసీదు పారేయొద్దు, ఫాస్టాగ్ డేటా కూడా పారేయొద్దు. ఎందుకంటే ఆ రసీదు దేనికంటే అత్యవసర పరిస్థితుల్లో మీరు ఫోన్ చేస్తే 5 నిమిషాలు అంబులెన్స్ మీ దగ్గరకు వస్తుంది. మీ వెహికల్కి పెట్రోల్ కానీ డీజిల్ కానీ అయిపోతే 10 నిమిషాలు మీ దగ్గరికి వస్తారు, పెట్రోల్ డీజిల్ పోస్తారు, 10 లీటర్లు అమౌంట్ తీసుకుంటారు. ఒక మనిషి చనిపోతే అంతిమయాత్ర వాహనం వస్తుంది, పోస్ట్ మార్టం దగ్గర తీసుకెళ్తుంది. మీ బండికి పంచర్ అయితే మెకానిక్ వస్తాడు, పంచర్ వేస్తాడు. ఇవన్నీ కూడా మీకు తెలుసా? ఎవరు చెప్పగలుగుతున్నారు? Human rights organisation. మనకి 30 ఇయర్స్ వచ్చినాయి, 35 ఇయర్స్ వచ్చినాయి, 20 ఇయర్స్ వచ్చినాయి, 40 ఇయర్స్ వచ్చినాయి, కొంతమంది సీనియర్స్కి 50 ఏళ్ళు వచ్చినాయి. ఎవరికన్నా తెలుసా టోల్గేట్ దగ్గర మీకు అంబులెన్స్ వస్తుందని కానీ, పెట్రోల్ ఇస్తారని కానీ, డీజిల్ ఇస్తారని కానీ తెలుసా? హోటల్కి వెళ్తే మంచిలు ఇస్తారని తెలుసా? ఫ్రీగా వాష్రూమ్ ఇస్తారని తెలుసా? పెట్రోల్కి వెళ్తే మీకు గాలి కొడతారని తెలుసా ఫ్రీగా? ఇవన్నీ మీకు హ్యూమన్ రైట్స్ చెప్తుంది. అందుకనే Human Rights the best organization in all India. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రతి ఒక్క గ్రామంలో మన సంస్థ ఉండాలి, ప్రతి ఒక్క మండలంలో మనం ఉండాలి. భర్తని భార్య పప్పుగుత్తో కొట్టింది, అది ఇంట్లో ఉండే వాయిదం అదే కదా, ఏదో కోపచ్చి కొట్టింది, అది కేసా కాదా? కానీ నిలబడదుగా. ఎందుకు తెలుసా? వీడు స్టేషన్కి వెళ్ళాడు, అమ్మాయి స్టేషన్కి వెళ్ళిపోద్ది, వాతలు పెట్టేసి వెళ్ళిపోద్ది. ఇతను కొట్టుద్ది, వీడికి రక్తం ఏదో కారుతుంటుంది, వాడు స్టేషన్కి వెళ్ళేలోపు ఈ అమ్మాయి బ్లేడ్తో గీసుకొని నా భర్త నన్ను గీసాడంటది, పోలీసులు నాలుగు బీకి పంపిస్తారని. కాబట్టి గుర్తుంచుకోండి, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ప్రకారం ఈక్వాలిటీ ఉంది. మీరు మీ భర్తను హెరాస్మెంట్ చేసినా, బట్టలతో ఇబ్బంది పెట్టినా, టార్చర్ చేసినా, కొట్టిన భర్త కూడా మీ మీద డీవీసీ కేసు ఫైల్ చేసుకోవచ్చు. ల్యాండ్ మార్క్ సుప్రీంకోర్టు judgement ఉంది. మీ ఎవరైతే మీ వైఫ్స్ ఉన్నారో వాళ్ళ మధ్య దాకా వచ్చి హెరాస్మెంట్ చేసి కొట్టినా, తిట్టినా, అవమానపరిచిన, అమ్మాయి లావుందన్నా, లేదంటే అంతకుముందు ఏదైనా మ్యారేజ్ పాప ఎంగేజ్మెంట్ అయిపోయి అనివార్య కారణాలు చెడిపోయి సెకండ్ హ్యాండ్ అన్న 3 కోట్ల జరిమానా. రీసెంట్ నిన్నే గ్రూప్లో పెట్టా, చూసారుగా, 1.5 లక్ష భరణం కట్టాలి, చూసుకోండి. కాబట్టి తల్లిదండ్రులు కనుక మీకు ఆస్తి ఇస్తే, వాళ్ళు ఆస్తి ఇచ్చిన తర్వాత అంతా సంతకాలు అయిపోయిన తర్వాత అమ్మా నాన్న చూడకపోతే పర్వాలేదు అనుకుంటే కుదరదు. ఆ ఆస్తి వెనక్కి తీసుకున్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇప్పుడు మా నాన్నగారు నాకు 2 ఇల్లు రాశారు, రాసేదాకా బాగున్నా, రాశాక మా నాన్న చోట్ల మా నాన్న కోర్టుకు వెళ్ళి నా కొడుకు ఆస్తి ఇచ్చేదాకా నన్ను నమ్మించి మోసం చేశాడు, ఇప్పుడు నాకు అన్నం పెట్టలేదని కేసేస్తే నా ఆస్తి మొత్తం మా నాన్నకి వెళ్ళిపోద్ది. గుర్తుంచుకోండి, మనం మన అమ్మ నాన్న చూడకపోతే మన పిల్లలు మనం చూడరు. ఎందుకు? మనం చూసి నేర్చుకుంటారు కదా. కాబట్టి మన అమ్మ నాన్న మనం గౌరవిస్తే మన పిల్లలు గౌరవిస్తారు. చట్టాలు అందరికీ సమానంగా ఉంటాయి అమ్మ, గుర్తుంచుకోండి. ఒకళ్ళ మీద మనం తప్పుడు కేసు పెడితే ఆ కేసు నిలబడదు. ఒక జడ్జి గారు ఒక తీర్పు ఇచ్చేటప్పుడు 4 కోణాలు నిర్ణయించి తీర్పిస్తారు. నువ్వు ఇచ్చిన పెట్టిన కేసు తప్పుడు కేసు అని తేలిస్తే అతను నీ మీద పరువు నష్టం దావా వేస్తాడు. తప్పుడు కేసులు దొరికి వెళ్ళబాకండి. కొంతమంది తెలిసి తెలియక నాలెడ్జ్ చెప్తారు, వాళ్ళ మాటలు వినొద్దు. ఎక్కువగా ఎందుకు ప్రాధాన్యత ఇస్తామంటే మమ్మల్ని కన్న మా అమ్మ మహిళ, ఆ గౌరవం మాకుంది. ఫోస్కో యాక్ట్ ప్రకారం నిర్ణీత వయసు రాని పిల్లల్ని, అంటే 16 సంవత్సరాల పిల్లల్ని టచ్ చేసిన, అబ్యూజ్ చేసిన, టార్చర్ చేసిన బెయిల్ రాదు, 10 ఏళ్ళు జైలు శిక్ష. మనకు డబ్బు అవసరం వచ్చినప్పుడు మీరు విలేజ్లో తీసుకుంటే ప్రామిసరీ నోటు మీద డబ్బు తీసుకోండి. ప్రామిసరీ నోట్ని సాక్ష్యం సమక్షంలో, తర్వాత విట్నెస్ సమక్షంలో పూర్తి చేసి డబ్బులు తీసుకోండి. ఖాళీ చెక్కులు, ఖాళీ నోట్లు ఎవరికి ఇవ్వద్దు. ఖాళీ చెక్కులు అనేది క్రిమినల్ కేసు. నేనున్నా, నా దగ్గరికి బాషాబాయ్ వచ్చారు, 20,000 కావాలన్నారు. నా మీద నమ్మకంతో ఖాళీ చెక్ ఇచ్చారు. నేను 20 లక్షలు చేశా. ఇబ్బంది పడేది ఎవరు? చెక్ బౌన్స్ కేసులో సంతకం ఎవరిది? బాషా గారిది, అవునా కదా? ఆయన ఏమంటాడు? 20,000 ఇచ్చానంటాడు. నేను 20 ల్యాక్స్ అంటా. నా దగ్గర ఫైనాన్షియల్ సోర్స్ ఉంది, నాకు ఇంటి అద్దెలు వస్తాయి, నాకు అడ్వకేట్గా ప్రాక్టీస్ డబ్బులు వస్తాయి, నేను ఇవ్వగలను, ఇచ్చాను నిరూపించుకుంటా. నష్టపోయేది ఎవరు? ఖాళీ చెక్కులు, ఖాళీ నోట్లు ఎవరికి ఇవ్వద్దు. ఆన్లైన్లో లోన్స్ తీసుకోవద్దు. ప్రామిసరీ నోట్లు ఖాళీ ఎవరికి రాయొద్దు. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో మీకు కావాల్సి వస్తే మీ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టుకొని డబ్బులు తెచ్చుకోండి. అంతగా చాలకపోతే నాలాంటి అడ్వకేట్ దగ్గరకు వచ్చి కూర్చొని నోటును రాసుకొని సంతకాలు పెట్టించేసుకొని ఒక జిరాక్స్ మీ దగ్గర ఉంచుకొని ఒరిజినల్ అతనికి ఇవ్వండి. ఎందుకంటే నోటు రాసిన తర్వాత అతని అమౌంట్ దిద్దడం కానీ ఎరేజ్ చేసే కానీ చేస్తే కేసు నిలబడితే పోద్ది, అసలు నెంబరే అవ్వదు నోటు తేడా ఉంటే. కాబట్టి అలాంటి తొందర పనులు చేయబాకండి. అర్థమవుతుందా? మంచి ఆహారం తీసుకోండి. హోటల్కి వెళ్ళినప్పుడు కనుక మీకు కల్తీ ఫుడ్ పెడితే వెంటనే మన సంస్థ ద్వారా వాళ్ళని కఠినంగా అడగండి, మీరు తప్పుడు ఫుడ్ పెడుతున్నారని. ఫుడ్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ చేయండి, 1,00,000 రూపాయలు జరిమానా. సమాచార చట్టం 2005, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ఏ సమాచారాన్ని పొందే హక్కు మీకుంది. సెక్షన్ 6(1) ప్రకారం అప్లికేషన్ పెట్టుకోండి, 30 రోజుల సమాచారం మీకు ఇస్తారు. అర్థమైందా? ఆర్టీ యాక్ట్ నేను రోజు పెడుతున్నా. ఆయన ఇవ్వకపోతే సెక్షన్ 19(1) 30 రోజులు అడగండి. ఆయన మీకు ఇవ్వకపోతే సెక్షన్ 93 స్టేట్ కమిషన్కి వెళ్ళండి, అక్కడ మీకు న్యాయం జరుగుద్ది. 2, మీరు ఒక ఇల్లు కొనాలన్నా, స్థలం కొనాలన్నా, పొలం కొనాలన్నా 30 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ చూసుకోండి. అర్థమవుతుందా? 30 సంవత్సరాలు ఈసీ నకలు తీసుకోండి, టైటిల్ డీడ్ చూసుకోండి, ప్రజెంట్ పొజిషన్లో ఎవరున్నారో చూసుకోండి. ప్రజెంట్ పొజిషన్లో మీరు లేకుండా కనుక స్థలం కొన్నా ఇల్లు కొన్నా అతనికి రైట్స్ ఉంటాయి, మీరు నష్టపోతారు. 2, ఒక వ్యక్తి దగ్గర ల్యాండ్ తనఖా పెట్టి 15 లక్షలు తీసుకొని నాకు అమ్మటానికి వచ్చాడు. మంచిదాన్ని కొందాం అనుకున్నా, నేను అడ్వకేట్ని కాబట్టి ఎంక్వైరీ చేసుకున్నా. అది ఎంఆర్ఓకి తెలియదు, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఏం చేస్తారు? ఇచ్చేస్తారు పట్టాదారు పాస్ పుస్తకం. నష్టపోయేది ఎవడు? ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఉంటాయి, వాడు కోర్టుకు వెళ్తే వాడికే గెలుస్తారు, మనం నష్టపోతాం. పొలాలు కొనాలన్నా ఎలాలు కొనాలన్నా 30 ఇయర్స్ ల్యాండ్ డాక్యుమెంట్ చూసుకోండి, టైటిల్ డీడ్ చూసుకోండి, మంచి అనుభవం కలిగిన న్యాయవాదిని కన్సల్ట్ అవ్వండి, మొత్తం ట్రాక్ రికార్డ్ చూస్తారు, అక్కడితో అయిపోద్ది. తర్వాత ల్యాండ్స్ ఉంటాయి, ప్రభుత్వ lands, endowment lands, Waqf board lands, దేవాదాయ ల్యాండ్స్, ప్రభుత్వం పేదలకు కేటాయించిన ల్యాండ్స్ ఉంటాయి. ఈ ల్యాండ్స్ని దయచేసి కొనొద్దు. వాటిని ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అంటారు, నిషేధిత భూముల జాబితా. మీరు కొన్నారా సత్యమే.
బ్యాంకులో లోన్ ఇవ్వడు, అమ్మటానికి కుదరదు, తాకట్టు కుదరదు. దాన్ని చూసుకొని మనం పొలం వేసుకొని బతకటమే తప్ప అమ్మటానికి కుదరదు. జాగ్రత్తగా చూసుకొని ఉండండి. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు పెట్టాలని వచ్చింది. అయితే లేటెస్ట్ కేరళ High Court జడ్జిమెంట్ ప్రకారం ఒక వ్యక్తి రిక్షాలో వచ్చిన ఎస్హెచ్ఓ, ఎస్ఐ గారు కానీ సిఐ గారిని కూర్చొని సార్ అనాలి. తెలుసా మీకు? అది మీరు చెప్పాలి. ఇది మానవ హక్కులు అంటే. మీరు మొబైల్ తీసుకొని స్టేషన్కి వెళ్ళొచ్చు, లాక్కునే అధికారం వాళ్ళకి లేదు. అర్థమైందా? మీకు ఫోన్ చేసి పిలిస్తే మీరు స్టేషన్కి వెళ్ళాల్సిన పని లేదు. మీకు నోటీస్ ఇవ్వాలి బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం. ఏ కారణంగా తీసుకెళ్తున్నా చెప్పాలి. ఒకటి గుర్తుంచుకోండి, మన మెంబరు, చిన్న మెంబరు కూడా డీకే బస్సు జడ్జిమెంట్ ఇప్పుడు నేను తెచ్చిన అందరికి ఇస్తాను, అందరు చదువుకోండి. దానిలో 12 పాయింట్స్ ఉంటాయి. ఆ 12 పాయింట్స్ ఏంటంటే, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఆ అధికారి యూనిఫామ్లో రావాలి, ఆ అధికారికి నేమ్ బ్యాడ్జ్ ఉండాలి, డిజిగ్నేషన్ ఉండాలి. 2, ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పాలి. 3, కంప్లైంట్ ఎవరు ఇచ్చారో చెప్పాలి. 4, భార్య సంతకం కానీ, ఊర్లో పెద్ద మనిషి సంతకం కానీ, ఇంటి పక్క సంతకం కానీ తీసుకోవాలి. 5, ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామో చెప్పాలి. ఒకవేళ వ్యక్తిని రిమాండ్ పంపిస్తే ముద్దాయికి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు కొడితే మీరు జడ్జి గారికి చెప్పొచ్చు నన్ను కొట్టారని. అప్పుడు కనుక అతన్ని పరీక్షలకి పంపిస్తే వైద్య పరీక్షలకి ఆ అధికారికి ఇబ్బంది అవుద్ది. మహిళలు ఉన్నారు, మిమ్మల్ని ఉదయం 6 కంటే ముందు, సాయంత్రం 6 తర్వాత అరెస్ట్ చేయడానికి రూలే లేదు. ఎంత నేరం చేసినా అరెస్ట్ చేయాల్సి వస్తే మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాలి. లాకప్లో లేడీ కానిస్టేబుల్ ఇద్దరు ఉండాలి, పురుషులు ఉండటానికి లేదు. సరేనా? మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు చట్టాల గురించి తెలుసుకోండి. మీకు మీరే లాయర్లు అవ్వండి. మీరు ఎవరి దగ్గర లోన్ తీసుకుంటే, లోన్ నెల కట్టకపోతే, కలెక్షన్ ఏజెంట్ మీ ఇంటికి వస్తే, ఎరాస్ చేస్తే ఎమ్మటినే కేసు పెట్టండి. మీకు డబ్బులు ఇచ్చేది బ్యాంక్ మేనేజరు, మీ దగ్గరకు వచ్చేవాళ్ళు ప్రైవేట్ ఎంప్లాయీస్. కలెక్షన్ ఏజెంట్లు వేరు, బ్యాంక్ ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు వేరు. మీరు ఎమ్మటినే కేసు పెట్టండి. ఇంటికి వచ్చి రుబాబుగా మాట్లాడితే ఊరుకోవద్దు. కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి. మరీ ఇబ్బందిగా ఉంటే ఇంజక్షన్ సూట్ వేయండి, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోండి, మీ జోలికి ఎవరు రాకుండా. టైం దాటితే ఫోన్ చేయడానికి లేదు, అసభ్యకరంగా మాట్లాడడానికి లేదు. బండి కీ ఉందా, కీ కూడా లాక్కోవడానికి లేదు. మీకు నోటీస్ 2 నిమిషాలు నోటీసులు ఇవ్వాలి. మీరు నోటీస్ రిప్లై ఇవ్వకపోతే మీ బండి కీ లాక్కోవాలి. అర్థమైందా? ఇవన్నీ తెలుసుకోండి, అందరికీ తెలియపరచండి. లోన్ ఇచ్చినంత మాత్రమే మిమ్మల్ని తిరిగితే మీరు మిమ్మల్ని ఊరుకోవద్దు. అర్థమైందా? కొన్ని కొన్ని విషయాల్లో చీటింగ్ కేసులు జరుగుతూ ఉంటాయి. పెళ్లి కాకముందు భర్త జుట్టు బాగా ఉంటుంది, ఆ విషయం అమ్మాయి తెలియదు. నాగల ఉంగ జుట్టుని పెళ్లి చేసుకుంటుంది, తీరా చూస్తే భర్తల ఫస్ట్ నైట్ రోజు తెలుసుద్ది. తీయంగానే 4 ఎంటికలు ఉంటాయి. దాన్ని ఏం చేస్తారు? విడాకులు తీసుకోవచ్చు. తర్వాత మీరు లాకర్, బ్యాంక్ లాకర్ ఉందా? బ్యాంక్ లాకర్లో మీరు ఎప్పుడైనా సరే బంగారం పెట్టుకోండి, వెండి పెట్టుకోండి, డబ్బులు పెట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? దానికి షూరిటీ లేదు. మీరు పెట్టిన లాకర్లో డబ్బులు 2 కోట్లు కోటి రూపాయలు పెడితే అది చెదల కుట్టిందంటే బ్యాంకు వాళ్ళు మీకు వాపస్ ఇవ్వరు. బంగారానికి ఉంది, డబ్బుకు లేదు. అర్థమైందా? కాబట్టి మీకు నెలకు ఒక 30,000 జీతం వచ్చిందనుకోండి, దానిలో 30% పక్కన పెట్టి ఆ 30% ఎలా యూజ్ చేయాలి? 1% పోస్ట్ ఆఫీసులో కట్టాలి, 1% shares, 1% fixed deposit, 1% health. మనకి లైఫ్ ఆరోగ్య పరిస్థితులు బాగలేదు కదమ్మా, ఏ రోజు ఎలా ఉందో తెలియదు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, దానికి అలా సపరేట్ సపరేట్గా కట్టుకోండి. ఈఎంఐలో ఫ్లాట్స్ అమ్ముతారు, ఈఎంఐలో ఫ్లాట్స్ తీసుకోండి. ఎప్పుడు కూడా ఒకే డబ్బులు పెట్టి మీరు ఎప్పుడు కొనొద్దు. 2 కోట్లు పెట్టి ఇల్లు ఎప్పుడు కొనొద్దు. దాన్ని 10 టైంలో 10 రకాలుగా ఉపయోగించుకోండి, మీకు ఉపయోగం ఉంటుంది. తర్వాత మీ దగ్గరికి గ్యాస్ బాయ్ వస్తాడు, గ్యాస్ సిలిండర్ తీసుకొని. గ్యాస్ బండ వచ్చేసరికి 850 రూపాయలు. తెలంగాణ ఎంతమ్మా? 855 తీసుకోవాలి. ఎగస్ట్రా కనుక తీసుకుంటే కన్సూమర్ ఫారంలో కేసేస్తే 1,00,000 రూపాయలు జరిమానా. మీకు అతని మీద జాలేసి పాపం మోసుకొచ్చాడులే, బరువు ఉందలే, జాలి అనిపిస్తే ఇవ్వండి అమ్మా. అతను డిమాండ్ చేయడానికి లేదు. అతను డిమాండ్ చేస్తే కలెక్షన్ ఏజెంట్ కంప్లైంట్ ఇవ్వండి, కన్సూమర్ రేట్లో కేసు వేయండి, 1,00,000 రూపాయలు జరిమానా కట్టాలి. అర్థమైందా? మల్టీప్లెక్స్ల్లో, షాపింగ్ కాంప్లెక్స్లో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ లేదు. High Court జడ్జిమెంట్ ఉంది, ఆ జడ్జిమెంట్ చూపించింది, పార్కింగ్ అవసరం. కానీ మీరు అక్కడ 1 అవర్ 2 అవర్స్ షాపింగ్ చేయాలి, ఏదన్నా ఒక వస్తువు కొనాలి, తిరిగి వస్తే కుదరదు. కాస్ట్లీ ఫోన్ పోతే వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయించుకోండి, మీ సిమ్ని బ్లాక్ చేసుకోండి. మీరు కనుక మొబైల్ పోయిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోకపోయినా, సిమ్ని బ్లాక్ చేసుకోకపోయినా, అది కనుక ఏదైనా టెర్రరిస్ట్ కానీ తీవ్రవాది కానీ దొరికితే, వాడు కార్యకలాపాలు జరిపితే పోలీసుల ముందు మన ఇంటికి వస్తారు. అర్థమైందా? ముందు ఎమ్మటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయించుకోండి, సిమ్ బ్లాక్ చేసుకోండి. అర్థమైందా? అదొకటి. రెండు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు మీకు టికెట్ ఇస్తారు, రిజర్వేషన్ టికెట్ ఉంటుంది, దాని వెనకాల కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది. ట్రైన్లో మీ మీద దాడి చేసిన, వస్తువులు లాక్కున్న వెంటనే ఆ నెంబర్ కాల్ చేస్తే పక్కన స్టేషన్లో పోలీసులు ఉంటారు, మీకు ప్రొటెక్షన్ ఇస్తారు. చాలామంది తెలియదు, టికెట్ పక్కన పడేస్తారు, దాని మీద కాల్ సెంటర్ నెంబర్ ఉంటుంది, అది గుర్తుంచుకోండి అమ్మా. అర్థమైందా? ఏమైనా ఇబ్బంది వస్తే స్టేషన్లో వెంటనే కాల్ చేయండి, పోలీసులు మీకు రక్షిస్తారు. ఒకసారి పోలీసు వాళ్ళు ట్రైన్లోనే ఉంటారు, మీకు హెల్ప్ చేస్తారు. సరేనా? ఇప్పుడు సానప్పుడు మీ బ్యాగులో ఖాళీ చెక్కు ఉండి సంతకం పెట్టి చెక్కు పోతే వెంటనే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, బ్యాంకు లెటర్ పెట్టండి. అర్థమవుతుందా? బ్యాంకు లెటర్ పెట్టండి, అకౌంట్ని సీజ్ చేయండి, చెక్ బుక్ని సీజ్ చేయండి. మీ ఖాళీ చెక్కు నాకు దొరికితే నేను బ్యాంకులో ప్రజెంట్ చేస్తే మీ మీద క్రిమినల్ కేసు ఫైల్ అవుద్ది, సెక్షన్ 138 నెగోషియబుల్ యాక్ట్ ప్రకారం. అదే మీరు పేపర్, ఇంకో విషయం, పేపర్ క్లిప్పింగ్ మీరు పేపర్ కూడా ఇవ్వాలి. సార్ నేను దిల్సుఖ్ నగర్ నుంచి కూకట్పల్లి వెళ్తున్నాను, పలానా ప్లేస్లో ఆటో ఎక్కాను, నా చెక్ బుక్ పోయింది, దానిలో సంతకాలు ఉన్నాయి సార్, పలానా బ్యాంక్ అని చెప్పి పేపర్ కూడా ఇవ్వండి. ఆ పేపర్ కాపీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి.